మొన్న దావోస్లో జరిగినటువంటి ప్రపంచ వాణిజ్య సదస్సులో ట్రంప్ ఈ గాజా శాంతి మండలిని ఏర్పాటు చేశాడు. ఈ గాజా శాంతి మండలిలో అనేక దేశాలు అయితే చేరాయి. అందులో భారతదేశం కూడా చేరాలని పట్టుబడుతున్నారు. భారతదేశం చేరుతానని చెప్పలేదు, చేరనని చెప్పలేదు. కాకపోతే మూడు సంవత్సరాల తర్వాత వన్ బిలియన్ డాలర్లు ఇవ్వాలంట. ఎవడి కోసం ఇవ్వాలి? అది కూడా ట్రంప్ దీనికి చైర్మన్గా ఉంటాడంట. ఇస్లాం దేశాలు ఏమొచ్చేసి ఇందులో పాలు పంచుకుంటాయి. దానికి సంబంధించి ఇస్లాం దేశాలకు సంబంధించినటువంటి ఆ సైనికులందరూ ఇందులో ఉంటారు. హమాస్ని కట్టడి చేస్తారు. తెలివిగా ఇస్లాం స్టేట్స్ తోటి హమాస్ని కంట్రోల్ చేస్తున్నారు. అది మంచిదే. కానీ ఇందులో చేరాలి, ఖచ్చితంగా చేరాలి, దాని గురించి నిర్ణయం ఏంటి అని భారత్ మీద ఇప్పుడు ఒత్తిడి వస్తుంది. చేరాల్సిన అవసరం మనకి లేదు, అలాగని చేరమని చెప్పం. అయితే ఇక్కడ గాజానే కాదు, ప్రపంచంలో ఎక్కడైనా సరే భారతదేశం శాంతికి స్థిరత్వానికి అవకాశం ఇస్తుంది. ముఖ్యంగా దానికోసం మేము పాటు పడుతున్నాం. ఆసియాలోనైతే అది పశ్చిమాసియా కావచ్చు, ఏ ఆసియా అయినా కావచ్చు, శాంతి కోసం స్థిరత్వం కోసం పాటు పడుతున్నామని రణధీర్ జైస్వాల్ గారు చెప్పారు. అలాగే నరేంద్ర మోదీ దానికే కట్టుబడి ఉన్నారని చెప్పారు. అయితే ఇప్పుడు పంతొమ్మిదవ తారీఖున ఈ యొక్క మండలిలో మొట్టమొదటి సమావేశం జరగబోతుంది. దానికి భారత్ ఇప్పుడు హాజరవ్వాలి అని డిమాండ్ వస్తుంది. ఈ డిమాండ్ విషయంలోనే ఇప్పుడు ఈ విషయాలన్నీ బయటకు వచ్చాయి. భారతదేశం చేరుతుందా చేరదా అని. దానికి రణధీర్ జైస్వాల్ గారు ఏమొచ్చేసి చేరుతామని చెప్పలేదు, చేరమని చెప్పలేదు. చేరాల్సిన అవసరం కూడా భారత్కి లేదు. అలాగని కాకపోతే ఇక్కడ ఇజ్రాయేల్ ఉంది కాబట్టి ఇజ్రాయేల్ని బాధ పెట్టకూడదనే ఉద్దేశం తప్ప ఇక్కడ చేరాల్సిన అవసరం మనకి లేదు. ఎవడు కడతాడు వన్ బిలియన్ డాలర్లు? ఆ వన్ బిలియన్ డాలర్లు మనం నచ్చిన విధంగా ఖర్చు పెట్టుకోవచ్చు. వాడి కోసం ఖర్చు పెట్టడం ఏంటి?